ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై మాసంలో మీనరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పరిశీలిద్దాం. అయితే మీనరాశి వారి ఫలితాలు పరిశీలించే ముందు జూలై 13వ తారీఖు నుంచి కూడా శని వక్రగతి మొదలవుతోంది. శని వక్రగతి ఎటువంటి ఫలితాలను ఇస్తుంది, అలాగే ఈ శని వక్రగతి ఫలితాలతో పాటు ఇతర గ్రహాల మార్పుల వలన కూడా మీకు ఎటువంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనిద్దాం. బేసిక్గా కనుక మనం గమనించామనంటే ఇక్కడ శని వక్రగతి మొదలవడం వలన ముఖ్యంగా కొంతవరకు ఖర్చులు ఎక్కువగా ఉండటం, కోర్టు విషయాలు ఏవైతే పెండింగ్ పడ్డాయో వాటి గురించి మీరు ఆలోచన చేయాల్సి రావటం, ఎప్పటి నుంచో మరుగున పడిపోయిన విషయాలు, అంటే ఎప్పుడో కేసులు అయ్యాయి కానీ అసలు ఇంకా అవి తెవలట్లేదు, అవి అసలు అందరూ మర్చిపోయారు అనుకుంటున్న తరుణంలో వాటి గురించి మీరు మాట్లాడాల్సిన పరిస్థితులు రావటం, ఏ విషయాల గురించి మీరు కోర్టు మెట్లెక్కారో ఆ విషయం గురించి మీరు మళ్ళీ ప్రస్తావించాల్సిన పరిస్థితులు రావటం, పోలీసుల అంటే పోలీసులతోటి కొంతవరకు మీకు మీరు వారిని కలవటం, మాట్లాడడం ఇలాంటివి ఉండటం, అలాగే మీరు చెయ్యని తప్పుకు కూడా మీరు నిందారోపణ భరించాల్సిన పరిస్థితులు రావటం, ఇలాంటివి మాత్రం మీకు ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటితో పాటు ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారో, ఎవరైతే భూ సంబంధమైన వ్యాపారాలు చేస్తున్నారో, ఎవరైతే లిటిగేషన్కి సంబంధించిన వ్యాపారాలు చేస్తున్నారో వీరందరికీ కూడా పనులు కదిలినట్టే కనబడుతూ ఉంటాయి, పనులు కదులుతాయి కూడా. కానీ ఈ పనులన్నీ కూడా వీరికి నెమ్మదిగా పూర్తవుతాయి, అంటే ఆశించినంత వేగవంతంగా పూర్తి కావు. దీంతో పాటు మీరు ఏదైనా స్థలం అమ్మాలనుకుంటున్నా, లేకపోతే మీరు ఆ స్థలానికి సంబంధించి మీరు ఏదైనా సరే పోనీ ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలి అని అనుకుంటున్నా, వాటికి సంబంధించి మాత్రం మీరు కొంత రుణం తీసుకొని మీరు ఆ ప్రాపర్టీని తీసుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సో బేసిక్గా ప్రాపర్టీ అమ్మటం, ప్రాపర్టీ తీసుకోవటం, ఇవి రెండూ కూడా ఈ రాశి వారికి చెప్పుకోవచ్చు. సంతానానికి సంబంధించి చాలా బాగుందండి. మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నా, మీ సంతానం గనక ఉద్యోగ వ్యాపారాల కోసం ప్రయత్నం చేస్తున్నా వారికి మాత్రం కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఇవి మీకు 28వ తారీఖు తర్వాత నుంచి ఉంటాయి. అయితే ఇక్కడ వచ్చే ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు అవ్వవు, అలాగే ఇవి ఏవో టెంపరరీ ఉద్యోగాలుగానే మీరు గమనించాలి మీ సంతానానికి సంబంధించి. ఇంకా ఉద్యోగస్తులకి కనుక మనం పరిశీలిస్తే ఉద్యోగస్తులకి మాత్రం ఉద్యోగపరంగా బాగుందండి. వీరికి మాత్రం వీరికి కొంత ఇంక్రిమెంట్స్ రావటం, అలాగే వీరికి ఇంక్రిమెంట్స్ వస్తాయి, బట్ వారు ఆశించినట్టుగా ఉండకపోవచ్చు, బట్ ఇంక్రిమెంట్స్ అయితే ఉంటాయి. అలాగే దీంతో పాటు వీరికి ఎక్కువగా వర్క్ ఇవ్వడం, అంటే వీరి మీద ఎక్కువగా వర్క్ పెట్టడం, అంటే వేరే వేరే డిపార్ట్మెంట్స్ ఇవ్వటం, వేరే వేరే సెగ్మెంట్స్ ఇవ్వటం, వేరే వేరే ప్రాజెక్ట్స్ ఇవ్వటం, అలాంటివి చేయాల్సిన పరిస్థితులు మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో ఈ వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు మాత్రం ఇంకొంచెం ప్రయత్నం అయితే చేయాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ తప్పనిసరిగా మీ వ్యక్తిగత జాతకం కూడా మీరు పరిశీలించుకోవాల్సి ఉంటుంది. ఇంకా వీటన్నిటితో పాటు భార్యాభర్తలు కానీ, అలాగే దీంతో పాటు వ్యాపారం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వ్యాపారస్తులకి మాత్రం శ్రమ అధికంగా ఉంటుంది, ప్రయాణాలు ఉంటాయి, వ్యాపార పరంగా కొంత నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఆర్థికంగాను మీ వ్యాపార పరంగాను. కొత్త వ్యాపారాలు పెట్టాలి అనుకుంటున్న వారు మాత్రం కొంచెం వెయిట్ చేయండి. ఇంకా పాత వ్యాపారాలు ఏవైతే నడుస్తున్నాయో వాటిని అలా నడవనివ్వండి, వాటిల్లో ఎక్కువ చేంజెస్ చేయడానికి ప్రయత్నించొద్దు. ఇంకా భాగస్వామ్యంలో ఉన్న వారికి మాత్రం కొంచెం ఒడిదుడుకులు అయితే కనపడుతున్నాయి. భాగస్వామ్యం వలన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా మీ జీవిత భాగస్వామికి సంబంధించి మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి, అలాగే వారి యొక్క ఆర్థికపరమైన విషయాల గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీటితో పాటు కోర్టు విషయాలలో ముఖ్యంగా ఎవరైతే భార్యాభర్తలు కోర్టు సంబంధంగా విడాకుల గురించి కానీ లేకపోతే సపరేషన్ గురించి కానీ ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి మాత్రం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మెయిన్గా ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. అలాగే ఎక్కువగా ఈ రాశి వారికి రుణాలకి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కూడా తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు మీ యొక్క సోదర సోదరీమణులతోటి కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి. అలాగే వారితోటి మీకు విభేదాలు రావటం కానీ, లేకపోతే వారితోటి ఆస్తికి సంబంధించి తగువులు ఉండటం కానీ, లేకపోతే వారికి మీరు రుణాలు తీసుకొని వారికి సహాయం చేయటం కానీ, ఇలాంటివి మాత్రం మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో స్ట్రెస్ ఉంది, ఆర్థికపరమైన విషయాల్లో స్ట్రెస్ అనేది ఎక్కువగా మీరు ఫీల్ అవుతూ ఉంటారు. చేసే పనులకి సంబంధించి మీకు రిజల్ట్ ఏదైతే రావాలో అది మాత్రం మీకు కొంచెం నెమ్మదిగా వస్తూ ఉంటుందని గ్రహించాలి. ఇంకా ఈ రాశికి చెందిన రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రైతులకి మాత్రం కొంతవరకు బాగుంటుందని చెప్పుకోవచ్చండి. వీరికి తగిన సహాయం కూడా లభిస్తుంది. ఆర్థికంగా కూడా వీరికి కొంత లాభసాటిగా ఉంటుంది. అనుకున్న విధంగా వీరు ముందుకి, అంటే వీరు ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో, ఏ పంట అయితే వేయాలనుకుంటున్నారో అది వీరికి అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా సీనియర్ సిటిజన్స్ తప్పనిసరిగా వీరికి మాత్రం ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉండటం, అలాగే వీరి ఆస్తిపాస్తులకి సంబంధించి అన్నదమ్ములతోటి వీరు గొడవలు పడటం, లేదా అన్నదమ్ములతోటి వీరికి విభేదాలు రావటం, దీంతో పాటు ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి ఆపరేషన్స్ లాంటివి అవ్వటం, హాస్పిటలైజేషన్ అవ్వటం, దూర ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు ఇవి వీరికి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారికి గనక మనం పరిశీలిస్తే ప్రతి చోట అడుగడుగునా కూడా వీరికి ఆటంకాలు ఎక్కువగా ఉన్నాయండి. అలాగే కొంత నరఘోష, నరదృష్టి కూడా ఉంటుంది. ఎందుకంటే చేస్తున్న పనులేమో చాలా పెద్దగా కనపడుతూ ఉంటాయి, రిటర్న్స్ మాత్రం మీకే తెలుసు. రిటర్న్స్ ఏవి ఇక్కడ మీకు వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. కానీ బయట ప్రపంచం చూస్తున్నది మాత్రం మీరు చాలా సంపాదిస్తున్నారు, చాలా బిగ్గా ఉన్నారు, చాలా బాగా గొప్పగా ఉన్నారు అన్న లుక్ బయటికి కనపడుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే దీనికి సంబంధించి నరఘోష, నరదృష్టికి సంబంధించి ప్రత్యంగిరాదేవి ఆరాధన లేదా ప్రత్యంగిర అమ్మవారిని కనుక మీరు హోమం చేసుకుంటే ఈ నరఘోష, నరదృష్టి ప్రాబ్లం మీకు తీరిపోతుంది. అలాగే ఈ రాశి వారు మాత్రం బడబానల స్తోత్రం చదువుతూ ఉండండి. ఆంజనేయ స్వామి వారి ఆరాధన మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండండి. ఇవి మీనరాశి వారి ఫలితాలు. శుభం.